Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is NeoCare uh, Homeopathy.
కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే మీకు చతుర్థ స్థానంలో కుజుడు మారుతూ శని యొక్క దృష్టిలో ఉంటున్నాడు. శని మీద కుజుడు దృష్టి, కుజుడి మీద శని దృష్టి చతుర్థ సప్తమాల మీద జరుగుతున్నాయి. అలాగే దశమంలో గురువు, వ్యయంలో కేతు. ఈ యొక్క గ్రహస్థితి మూలంగా మీకు ఎక్కడ పాజిటివ్ ట్రిగర్ అవుతుంది, ఎక్కడ నెగిటివ్ ట్రిగర్ అవుతుంది, అలాగే ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి, ఏ దేవతా ఆరాధన చేయాలి అనేటువంటి అంశాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా మీ రాశి వారికి కానివ్వండి, లగ్నం వారికి కానివ్వండి, నాలుగో స్థానంలో అది కుజుడుంటూ దాని మీద శని యొక్క దృష్టి ఉన్నందుకు పర్టికులర్గా మీరు చేయవలసింది ఏమిటి అంటే, ప్రాపర్టీస్ తీసుకునే అంశంలో ఒక ల్యాండ్ కొంటున్నాము, వాహనం కొంటున్నాము, లేదా ఒక మిషనరీ తీసుకుంటున్నాము, ఇటువంటి విషయాలలో చాలా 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 కేర్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయం ఏంటి అంటే, ఈ ప్రాపర్టీస్తో పాటు పర్టికులర్గా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటి అంటే తల్లిగారి ఆరోగ్యం, తల్లిగారి ఆరోగ్య విషయంలో, మరియు ఇక్కడ వివాహం విషయంలో. ఇక్కడ ఏంటంటే పంచమాధిపతి ఎప్పుడైతే సప్తమంలోకి వెళ్తున్నాడో ఇష్టం ఇష్టపడిన వారిని డిఫరెంట్ క్యాస్ట్, డిఫరెంట్ దీంట్లో ఉండే వాళ్ళతో ప్రేమ వ్యవహారాలు ఏర్పడుతుంది. దాని ద్వారా కొంతవరకు గొడవలు గట్ర ఏర్పడేటువంటిది ప్రభావం అధికంగా చూపిస్తుంది చూసుకోవాలంటే. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ సప్తమ స్థానము చతుర్థ స్థానము ఏవైతే ఉన్నాయో ఈ చతుర్థ సప్తమ స్థానాలు ఎడ్యుకేషన్ మీద, ప్రాపర్టీస్ మీద, అదేవిధంగా ఏదైనా మిషనరీ లేక లేనట్లయితే ఏదైనా ఒక వివాహ సంబంధించిన విషయాల మీద దీని యొక్క ప్రభావం అనేటువంటిది చూపిస్తూ ఉంటుంది. ఇక కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా ఒక ఉద్యోగం తెచ్చుకోవాలనుకునే దానిలో కొన్ని కోర్సెస్కి మనీ పే చేస్తూ ఉంటాం. ఇటువంటి విషయాల్లో కూడా రాంగ్ స్టెప్ పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి, కాకపోతే ఉద్యోగంలో స్ట్రెస్ కూడా ఉంటూ ఉంటుంది. మరి విద్యార్థులకి ఈ యొక్క ఎడ్యుకేషన్ రిలేటెడ్ దాని మీద ఎక్కువ స్ట్రెస్ పడకుండా ఉండాలి అంటే మీరు చేయవలసింది ఏమిటి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం ఈ నాలుగవ స్థానంలో కుజుడున్నందుకు కాస్త కందులు దానంగా ఇవ్వడం, హయగ్రీవ స్తోత్రం చేసుకోవాలి. వివాహ స్థానంలో శని ఉండి కుజుడు దృష్టి ఉంది కాబట్టి వీలైనంత మటుకు వివాహ సంబంధించిన నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. ఆల్రెడీ తీసేసుకున్నాం అనుకునేటువంటి వారు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః అని చేసుకోండి. లేదు ఉద్యోగంలో ఇబ్బంది ఉంది అనుకునేటువంటి వారు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అని చేయండి. అన్ని విధాలా బాగుంటుంది. కుజుడు మారుతున్నందుకు దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే భారీ వర్షాలు, అసలు ఊహించనంత పెద్ద మొత్తంలో వర్షాలు పడడం, సముద్ర తీర ప్రాంతాల్లో ఉండేటువంటి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కుజుడు ధనస్సులోకి వచ్చాడు అంటే అగ్నితత్వ రాశుల్లోకి వచ్చి అక్కడ మీనరాశిలో శని జలతత్వ రాశుల్లో ఉన్నందుకు వాయువుతో కూడినటువంటి వర్షాలు, కొంచెం ఫ్లైట్స్ ప్రయాణాలు చేసేటప్పుడు లేదా కొన్ని సరిహద్దుల దగ్గర చూడండి ఒక్కోసారి దొంగ దెబ్బ కొడుతూ ఉంటారు. కుజుడు పోలీసులకి లేకపోతే మిలిటరీ వాళ్ళకి, ఆర్మీ రిలేటెడ్ సంబంధించిన వాటికి కారకుడు కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా మీరు అంటే ఈ పలానా ఒక్క రాశి అని కాదు, అన్ని రాసుల వారికి కూడా నేను చెప్పేది ఒకటే. మీకు రాశి తెలియదు, నక్షత్రం తెలియదు, ఏమీ తెలియదు, అలాంటి వారు మీరు చేసుకోవాల్సింది ఏంటంటే సింపుల్గా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఒకటి, ఫ్లైట్స్ మీద వెళ్ళేటువంటి వారు లేదా ఫ్లైట్స్ నడిపేటువంటి వారు, ఫ్లైట్ను ఆర్గనైజ్ చేసేటువంటి వారు, ఈ సంస్థలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా గాలి వర్షము ఉండేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరియు అదేవిధంగా ఈ అంటువ్యాధులు అంటూ ఉంటారు, వైరస్లు అంటూ ఉంటారు, లేకపోతే రకరకాల ఇవి వస్తూ ఉంటాయి. అంటే నీరుకి గాలికి సంబంధించినటువంటి కొన్ని అంటువ్యాధులు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కుజుడు ఎప్పుడైనా ఈ రకంగా ఉన్నప్పుడు. ఇది ఈ ఒక్క రోజుతో వెళ్ళిపోవట్లేదు, ఎందుకంటే శని ఆల్మోస్ట్ మీకు మీన రాశిలో ఉంటుంది. ఇది ఒక one and half year process ఇదంతా చెప్పాలంటే. అయితే ఎటువంటి ఉన్నా సరే భగవంతుడి యొక్క అనుగ్రహం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మనం బయటపడవచ్చు. దానికి ఏం చేయాలి అంటే గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము, క్యారెట్స్, బెల్లం కూడా నాలుగు ఉండల్లా తినిపిస్తూ క్యారెట్స్, వీలైతే అరటికాయలు, ఈ మూడు తినిపించండి. మరియు అదేవిధంగా చండీ పారాయణం కానీ చండీ హోమం కానీ ఎక్కడైనా జరుగుతుంటే వెళ్ళి చేసుకోండి, సరిపోతుంది. మరి ఈ గ్రహాలు ఏ గ్రహాల దగ్గర దీపారాధన చేసుకుంటే గ్రహ అనుగ్రహం కూడా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే శని, కుజ, రాహు, గురు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్నమాట విని. మరియు ఈ గ్రహాల యొక్క ఇది ఇలా ఉంది అంటే I mean దీని ప్రభావం ఇలా ఉంది కదా, దీని నుంచి మనం ఇప్పుడు ఫ్లైట్ ఎక్కుదాం అనుకుంటున్నాము, ఫ్లైట్స్ వెళ్ళే విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం చాలా రోజుల నుంచి కూడా. మరి దీనికి ఎట్లాగా ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇంటి నుంచి మీరు బయలుదేరే ముందు ఒక్కసారి మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. అదేవిధంగా పన్నెండు రాసుల వారికి పన్నెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే మేషం వారు ఉన్నారు, గణపతిని, సూర్యుడిని లేదా నారాయణుని తలుచుకోవచ్చు. వృషభం వారు ఉన్నారు, ఓం నమో నారాయణాయ అనుకుని బయలుదేరండి. మిథునం వారు ఉన్నారు, శ్రీమాత్రే నమః, అమ్మ నువ్వు నన్ను రక్షిస్తావనే భావనతో బయలుదేరండి. కర్కాటకం వారు ఉన్నారు, ఓం స్కందాయ నమః అనుకుని బయలుదేరండి. కర్కాటక లగ్నమైనా పర్లేదు, కర్కాటక రాశి అయినా పర్లేదు. ఇక్కడ నేను చెప్పేది లగ్నమైనా రాశి అయినా సరే పనిచేస్తుంది. సింహం వారు ఉన్నారు, ఓం దత్తాత్రేయాయ నమః అనుకుని బయలుదేరండి. కన్యారాశి వారు ఉన్నారు, ఓం నమో వెంకటేశాయ. తుల ఓం దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః లేదా ఓం కాళికాదేవి అయి నమః. వృశ్చికం వారు ఓం కాలభైరవాయ నమః లేదా ఓం దత్తాత్రేయాయ నమః చేసుకోవచ్చు. ధనస్సు వారు ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమః అనుకుని బయలుదేరండి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు. అదేవిధంగా మకరం వారు అనుకోండి, చక్కగా మీరు ఓం శ్రీమాత్రే నమః లేదా ఓం లలితాంబికాదేవి అయి నమః అనుకోవచ్చు, లేదా ఓం లక్ష్మీదేవి అయి నమః అనుకున్నా సరిపోతుంది. అదేవిధంగా కుంభం వారు పర్టికులర్గా ఓం నమో నారాయణ లేదా ఓం వాసుదేవాయ నమః అనుకోండి. మీనం వారు ఓం రాజరాజేశ్వరీ దేవి నమః అనుకోండి. ఇలా మీరు ఇంట్లో మనస్ఫూర్తిగా నేను బయటికి వెళ్తున్నాను తల్లి, లేకపోతే తల్లి అయితే తల్లి, తండ్రి అయితే తండ్రి అని అనుకొని మీరు నేను సురక్షితంగా వెళ్ళి వచ్చే బాధ్యత నీది, నిన్ను పూర్తిగా నమ్ముకొని బయటికి వెళ్తున్నాను అనుకున్నట్లయితే ఇప్పుడు ఉండేటువంటి ప్లానటరీ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే శని కుజులు పరస్పర వీక్షణ అంటారు దీన్ని. అంటే శని మీనరాశిలో ఉండి కుజుడి మీద దృష్టి ఉంది, కుజుడు ధనస్సు నుంచి మీనంలో ఉండే శనిని చూస్తున్నాడు. ఈ పరస్పర వీక్షణలు ఉన్నప్పుడు పర్టికులర్గా జన నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అది ఒక్కొక్కసారి బాంబ్ బాంబు అనుకోండి, యాక్సిడెంట్స్ అనుకోండి, ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి అందరూ బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పరిహారం చెప్పడం జరిగింది. మరి కొంతమందికి ఎక్కడో విదేశాల్లో ఉంటారు, అక్కడ నవగ్రహాలు ఉండవు, కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోండి, చండీ వినండి. ఎందుకంటే మనం ఎక్కడున్నా కూడా యూట్యూబ్లో చండీ పారాయణం కొడితే వస్తుంది. చండీ చేయించుకోలేమండి, నాకంత సమ ఇది లేదు, స్తోమత లేదు అనుకునే చండీ పారాయణం వినండి చక్కగా, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఆ యొక్క లలితాంబిక అమ్మవారి అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.